వివాహ పొంతన విషయంలో జ్యోతిషం అపహాస్యం ఎందుకు అవుతోంది? చాలా అపహాస్యం అవుతుందండి. ప్రతి వాళ్ళు ఇక్కడ అడిగేవాళ్ళు, చెప్పేవాళ్ళు ఇద్దరు కూడా శాస్త్రాన్ని చాలా దుర్మార్గంగా వాడేస్తున్నారని చెప్పి చెప్పుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ చదువుకున్న వాళ్ళు జ్యోతిషం ఎంత చదువుకున్నారో, ఎంతమంది బయటకు వస్తున్నారో, అలాగే జ్యోతిషం చదువుకోకుండా కూడా బయటకు వచ్చేసేసి ఈ జ్యోతిషాన్ని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, సమాజం ఎట్లా ఉందంటే వాళ్ళ ఎవరైనా కాస్త విభూది, బొట్టు, రుద్రాక్ష, శిఖ పెట్టుకుని పంచి కట్టుకుని కనబడితే ఈయన పెద్ద పండితులా ఉన్నాడే అని చెప్పి, అయ్యా మా అమ్మాయి వివాహానికి జాతకాలు పొందించాలి, మీకు ఏమైనా అవగాహన ఉందా అంటే, మరి నాకు తెలియదని చెప్పాలి. మా అమ్మ నేను చదువుకోలేదు ఈ శాస్త్రం, ఎవరైనా చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ చేత చెప్పించుకో. లేదు ఇక మన వాళ్ళు అడిగే వాళ్ళు ఏమయ్యారు, అసలు ఒక గుళ్ళో ఒక ప్రధానమైనటువంటి వైదిక కార్యక్రమాలు చేసి చెప్పి వాళ్ళు కనబడ్డా, వేద పండితులు కనబడ్డా, స్మార్త పండితులు కనబడ్డా, జ్యోతిష పండితులు కనబడ్డా, ఒక పండితుడిగా కనబడ్డా, సంస్కృత పండితుడిగా కనబడ్డా, వ్యాకరణ పండితుడిగా కనబడ్డా, వాళ్ళందరికీ కూడా జ్యోతిషం తెలుసు అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ అడిగేయడం మొదలెట్టారు. వాళ్ళు ప్రారంభంలో ఒకళ్ళిద్దరు అడిగితే కాదని చెప్పినా కానీ వాళ్ళలో కూడా ఏమొచ్చిందంటే మార్పు, అందరూ అడుగుతున్నారు కానీ ఏదో ఒకటి చెప్పాడు మొదలెట్టారు వాళ్ళు కూడా. వాళ్ళు యాక్చువల్లీ ఎవరికి కోపాలు వచ్చినా సమాజం అట్లాగే ఉందండి. కొంతమంది ఏదో యూనివర్సిటీలో వైదిక సంబంధమైన విషయాలకు సంబంధించి ప్రొఫెసర్లుగా ఉన్నాం కాబట్టి అందరూ అడుగుతున్నారు కాబట్టి చెప్పాలి కాబట్టి ఏదో కొంత బెండిబెడి జ్ఞానం నేర్చుకుని దాంతో చెప్పాడు మొదలెట్టారు. చెప్పాడు మొదలెడితే వీళ్ళకి ఆన్లైన్లో వాళ్ళంతా అవైలబుల్గా ఉంటున్నారు. మనకి పరిచయస్తుడండి బలానా ఆయన అక్కడ చాలా పెద్ద పోస్ట్లో ఉన్నాడు, ఆయన పెద్ద పండితుడండి అంటాడు, వాడికి ఇస్తారు. మాకు ఫోన్లు చేస్తుంటారు చాలామంది, వాళ్ళు పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నవాళ్ళు అనమాట. కాబట్టి విదేశంలో ఇట్లా ముహూర్తం పెట్టాలి, దీనికి ఏంటి, నువ్వు నేర్చుకుని పెట్టి చావచ్చు కదా, నేర్చుకోకపోతే నీకు నాకు రానప్పుడు నాకు రాదమ్మా, ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళి పెట్టించుకోని చెప్పచ్చు కదా, నీకు తెలియని శాస్త్రంతో నువ్వు ఎందుకు వాడుకోవడం, అంత దుర్మార్గంగా ఉంది వాళ్ళ సమాజం. మాకు ఫోన్ చేసేవాళ్ళు అట్లా ఉన్నారు. వాళ్ళ మేము ప్రత్యక్షంగా ఇన్నాళ్ళుగా చూసి చూసి ఇప్పుడు ఈ కడుపులో బాధనంతా ఇక్కడ చెప్తున్నాను. శాస్త్రం ఇలాగా చెప్తూ చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ శాస్త్రాన్ని కూలంకషంగా పరిశీలించకుండా ఎక్కడో ఏదో కోర్స్ చేసేస్తారు, వచ్చేస్తారు. కోర్స్ చేసేస్తే మాత్రం వీడు మొత్తం అంతా కూడా దైవజ్ఞ లాగా ఫీల్ అయిపోతాడు. నిజంగా మొత్తం సర్వశాస్త్ర విశారదులాగా ఫీల్ అయిపోయి వాడు ఆ వచ్చిన మిడిమిడి జ్ఞానంతోనే పాఠాలు మొదలెట్టేస్తాడు. ఇంకా పాఠాలంటే ఇంక వచ్చిన వాళ్ళకి జాతకాలు చెప్పడం. ఈ పెళ్ళిళ్ళ జాతకాలకి అబ్బో ఆయనకి చాలామంది వెళ్తున్నారండి అని వెళ్ళేవాళ్ళు ఉంటారు. ఈ జాతకాలు అబ్బాయి తరఫు వాళ్ళు కుదిరినాయని అమ్మాయి తరఫు వాళ్ళు కుదరలేదని, అబ్బాయి తరఫు వాళ్ళు కుదరలేదని అమ్మాయి తరఫు వాళ్ళు కుదిరిందని కొట్టేసుకుంటూ ఉంటారు.
ఎందుకు అంటే అవును మరి వాళ్ళలో విజ్ఞానవంతుడు ఎవరో, అసలు విజ్ఞానంతో మొత్తం సరిగా శోధన చేసి చెప్పిన వాడెవడో, విజ్ఞానం లేకుండా చెప్పిన వాడెవడో మనం గమనించలేం దాని గురించి. ఇంకా థర్డ్ పార్టీ, ఇంకా అది అనుమానం పెరుగుతూ ఉంటుంది. వీళ్ళు పోటాడేసుకుంటూ ఉంటారు. ఏదండి మా సిద్ధాంత్ గారు చాలా గొప్ప అండి, మా సిద్ధాంత్ గారు చెప్పింది మీరు కాదంటారేంటి అంటాడు. అంటే మీ సిద్ధాంత్ గారు అండి, మా సిద్ధాంత్ గారు చెప్పింది ఆయన గొప్ప, ఆయన చెప్పింది కాదంటే ఏంటంటే వీడు అంటాడు. ఇట్లా పరస్పరం ఒకరికొకళ్ళు ద్వేషపరమైనటువంటి బుద్ధి అట్లా పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడికి దానికి స్టాప్ పడేది లేదు, దానికి అసలు ఎక్కడ ఒక బ్రేక్ కనబడట్లా. అలాగా ఈ అడిగేవాళ్ళు కూడా ప్రతి వాళ్ళు అడిగారు. అందుకోసం పూర్వం ఇంటికి ఒక వశిష్ఠుడు అనేవాళ్ళు ఉండేవారు. ఆ వశిష్ఠుడు ఏం చేసేవాడంటే ఆయన ఎప్పుడు విద్యా వ్యాసంగంలో ఉంటూ ఉండేవాడు. అలాంటి వశిష్ఠులు ఉండేవాళ్ళు పూర్వం. మీరు గమనించారు, పరమానంద శిష్యులు కథ చదివితే, సినిమా చూస్తే అందులో కూడా ఆయన రాజుగారికి నందివర్ధన మహారాజు కూడా ఆయన పేరు. ఆయన దగ్గర ఆయన అంటే పురోహితుడిగా ఉంటాడు నాగయ్య, ఆయన పరమానందయ్య గారు. అక్కడ ఆవిడ ఏదో ఒక వ్రతం గురించి ఆమె అడిగితే దాని గురించి గ్రంథాలు శోధిస్తున్నట్టు, అలా శోధించగా శోధించగా ఒక గ్రంథంలో ఆవిడైన కోరిక తగ్గట్టుగా వ్రతం ఒకటి కనబడినట్టు, ఆయన వెంటనే చూడగా నేను వెంటనే రాజమందిరానికి వెళ్ళాలి, రాణిగారికి వ్రతం గురించి చెప్పి రావాలని చెప్పి వెళ్తున్నట్టు సినిమా చూపిస్తాడు. అంటే ఆ జనరేషన్లో సినిమాల్లో కూడా ఆ పురోహితుడి యొక్క స్థానాన్ని అంత గొప్పగా చూపించారు. అంటే పురోహితుడు అనేవాడు ఎప్పుడు ఏదో ఒక విద్యా వ్యాసంగాన్ని ఇవాళ వాట్సాప్లో సొల్లు కబుర్లతో కాలక్షేపం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. పూర్వం అట్లా ఉండేవాళ్ళు కాదు, ఎప్పుడు ఏదో ఒక శోధన చూసారా. అందుకోసం ఆ సినిమాలో కూడా చివరికి ఆ పురోహితుడు అంటే అంత విద్యా వ్యాసంగంలో ఉన్నవాడు అన్నట్టుగా చూపించాడు. ఆ విద్యాభ్యాసంలో ఉండాలి ఎప్పుడు కూడా పురోహితుడు అనేవాడు ఉంటూ తనకు తన దగ్గర తన బ్రహ్మత్వాన్ని అంటే తను పురోహితుడిగా ఉండడానికి అంగీకరించిన ఆ యజమానికి క్షేమం కోసం చెప్పేసి జ్యోతిష భాగం, ధర్మశాస్త్రం ఇవన్నీ కూడా ఎప్పుడు శోధన చేస్తూ ఉండేవాళ్ళు. నా చిన్నతనంలో కూడా మా పేట కామకోట నగర్ ఒక పెద్ద విద్యావేత్తల యొక్క సమూహం. అక్కడంతా కూడా చాలామంది వాళ్ళ వాళ్ళ ఊళ్ళ గురించి గొప్పగా టీవీలో వాటిలో ఇది పెద్ద పండిత గ్రామం అండి, ఇది పెద్ద పండిత గ్రామం అని చూపించుకుంటూ ఉంటారు. ఆ పండిత గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పి లెక్కేస్తే అంతకన్నా డబుల్ సంఖ్య మా పేటలో ఉండేది. స్మార్త పండితులు, వేద పండితులు, ఏదైనా ఒక విషయం వస్తే దాని మీద ధర్మశాస్త్ర గ్రంథాలు అట్లా పడేసి మొత్తం డిస్కస్ చేసేటువంటి పండితులు. నా అదృష్టం అటువంటి పండితులు బాగా చక్కగా అరుగు సాయంత్రం అరుగు వాళ్ళ ఇంటి దగ్గర అరుగుగట్టు మీద వీళ్ళు, వీళ్ళింట్లో అరుగుగట్టు మీద వాళ్ళ దగ్గర కూర్చొని నేను మనం వస్తే మొత్తం చర్చ చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నేను చిన్నప్పుడు నా చిన్నతనంతో నడిచింది. అలాంటి గురువుల దగ్గర కూడా నా పాఠం నడిచింది. వాళ్ళు అట్లాగా శోధన చేసేవాళ్ళు. శోధన చేసి ఏదైనా విషయం వస్తే ఒక వ్రతం గురించి కానీ, ఒక నోము గురించి కానీ, ఒక ధర్మశాస్త్ర విషయం గురించి కానీ, ఒక పండగ ధర్మ నిర్ణయం గురించి కానీ చక్కగా అట్లాంటి చర్చలు జరిగేవి. అలా ఉండేవాళ్ళు పూర్వం పురోహితులు అంటే. ఎప్పుడు విద్యాభ్యాసంగా వాళ్ళకి తెలియని అంశం లేదన్నట్టుగా స్టడీ చేస్తుంటారు. అట్లాంటి ఉద్దండ పిండాలైన పండితుల యొక్క సమూహం ఉండేది. అలాగా వాళ్ళు శోధన చేయడం ఇప్పుడు అది పోయింది.
పోగా సరే పోయింది కాబట్టి అవయ్యా నాకు ఆ జ్యోతిషం గురించి తెలియదు, నువ్వు ముహూర్తం పెట్టించుకురా నేను చేయిస్తా అంతవరకే అనొచ్చు అనట్లా. ముహూర్తం అడిగితే పెడుతున్నారు. నీకు ధర్మశాస్త్రం తెలిసి ముహూర్త శాస్త్రం తెలిసి పెడుతున్నావా, తెలియ పెడుతున్నావా తెలియదు. అలాగే పెళ్ళి జాతకాలు అడుగుతారు, వీళ్ళు చెప్పేస్తారు, ఎక్కడో వింటారు కాస్త కుజదోషం గురించి. ఆ కుజదోషం గురించి అసలు ఆ కుజదోషం అనేది ఏంట్రా బాబు అని నేను ఈ ప్లాట్ఫారం మీద అసలు కుజదోషానికి బేసీ లేదని చెప్పి గొడవ చేశా. ఎవడు సమాధానం ఇప్పుడు చెప్పాలి, సంవత్సరం నుంచి గొడవ చేస్తున్నాను టీవీలో, కుజదోషం దారి తప్పిందిరా నాయనా అని. ఆ కుజదోషం అనేది వివాహ పొందంలో పెట్టేసుకుంది. నార్త్ ఇండియాలో ఏదో కొత్త సెక్షను, నాడీ కుదరకపోతే పెళ్లి చేసుకోకూడదు. 30 సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో సిద్ధాంతులు ఎవరు కూడా ఈ నాడీ విషయాన్ని ప్రత్యేకం పైకి తీసుకొచ్చి చెప్పాల. కారణం ఏమిటి? గ్రహమైత్రందు విజాతీనాం క్షత్రియాణాం గణస్థ కన్యాదూరంత వైశ్యాణాం శూద్రాణాం యోనిరవచ, ప్రధానంగా దీని మీద భూమిక. ఇందులో కూడా ఈ గ్రహమైత్రికి ప్రత్యక్ష గ్రహమైత్రి కనుక కుదరకపోతే మరి తాత్కాలిక మిత్రత్వం, తత్కాల మిత్రంతు నిసర్గమిత్రం ద్వయో తత్వధిమిత్ర సంయం అంటూ సర్వార్థ చింతామణి చెప్పుకుంటూ వస్తాడు. తాత్కాలిక మైత్రి, నైసర్గిక మైత్రి, ఈ రెండు కూడా ఉంటే కనుక ఏమిటి దాని విశేషాలని పూర్వగామంలో దాని గురించి చెప్పుకుంటూ వచ్చాడు ఆ గ్రహమైత్రి దగ్గర. ఇవాళ పండితుల్లో తాత్కాలిక మైత్రి గురించి నేను చెప్తాను కూర్చుని ఢీ అంటే ఢీ అనేటువంటి పండితులు చాలా తక్కువగా ఉన్నారు. కారణం ఏంటంటే ఎంఏ జ్యోతిషం చదువుకుని వచ్చేసి మేము సిద్ధాంతులు అని చెప్పి వచ్చిన వాళ్ళు చాలా ఉన్నారు. ఆ ఎంఏ జ్యోతిషంలో ఈ తాత్కాలిక మైత్రి గురించి ఎక్కడ సిలబస్లో లేదు కాబట్టి ఆ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు చెప్పుకుంటారు. రెండోది డిస్టెన్స్ ఎడ్యుకేషన్. ఇది శాస్త్రం, ప్రత్యక్షంగా గురు దగ్గర చదువుకోవాల్సిన శాస్త్రం. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదువుకుంటే మీకు ఏమొస్తుందండి? అలా వచ్చేసి దాంట్లో రహస్యాలను చెప్పలేక. రెండోది ఈ కుజదోషానికి ఒక జైమిని సూత్రాల మీద జ్యోతిషం చెప్పేవాళ్ళు ఉంటారు. తీసి చూపించు కుజదోషం అక్కడ నీకు జైమిని సూత్రాలు ఎవడేమని చెప్పాడు? అసలు కుజదోషం గురించి జనరల్ వేలో చెప్పుకుంటూ వెళ్ళాడా? కొంతమంది మహర్షులు ఎంత దూరం చెప్పారు? ఇవాళ మార్కెట్లో దొరికేవన్నీ ఉన్నాయా? అట్లాగే ఈ నాడీ విచారం మీద ఎవడో లేపాడు. తర్వాత వచ్చి పాయింట్లు. ఈ పాయింట్ల పట్టికల్లో అసలు ఈ యొక్క పొంతనల విషయంలో ఉన్నటువంటి ఎగ్జామ్షన్స్ ఏవైతున్నాయో వాటిని అసలు ఎవ్వడు పట్టించుకోవట్లే. గ్రహమైత్రి కుదిరితే స్త్రీ దీర్ఘం చూడక్కల, గ్రహమైత్రి కుదిరితే రాశికూటం చూడక్కల, గ్రహమైత్రి కుదిరితే రజ్జుకూటం చూడక్కల, ఇట్లాంటి వాక్యాలు ఏవైతే మనకి ముహూర్తర్పణం, పూర్వకాలామృతం ఇట్లాంటి గ్రంథాలు దొరుకుతాయో వాటి బేస్ లేదు. ఆ పాయింట్ల పట్టికలో తారాబలానికి పాయింట్లు ఇస్తాడు. ఆ తారాబలం చెప్పినోడితోనే మహేంద్ర పొంతనంలో ఉందిరా, మహేంద్ర పొంతనంలో తారాబలంలో కుదిరినవి ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మహేంద్ర పొంతనంలో కుదరలేదు అని చెప్పినాం, మహేంద్ర పొంతనంలో కుదిరినాయని చెప్పినవేమో తారాబలంలో కుదరలేదని చెప్పినాం. కాబట్టి రెండింటిని పక్కన పడేమన్నాడు పూర్వకాలామృతంలో. అన్నీ ఒక దాంట్లోనే పడుతున్నాయి గ్రంథాల్లో, వేరే వేరే ఎత్తుకోకల. అలాంటిది సూక్ష్మంగా కూడా ఆలోచించట్ల. దానికి ఒక పాయింట్ ఇస్తాడు అక్కడ ఆ పాయింట్ల పట్టికలో. ఈ పాయింట్ల పట్టిక ఇప్పుడు కొత్త కొత్తగా ప్రతివాడు వాడి వాడి నాలెడ్జ్ ప్రకారం సాఫ్ట్వేర్ ప్రిపేర్ చేశారు. ఇది కాకుండా రాశికూటం ప్రకారం చూసినా, గ్రహమైత్రి ప్రకారం చూసినా, తారాబలం ప్రకారం చూసినా, మరి మహేంద్ర పంద్రం ప్రకారం చూసినా, రజ్జుకూటం ప్రకారం చూసినా, నాడీకూటం ప్రకారం చూసినా సరిపోయేటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకవేళ అబ్బాయి నక్షత్రం ముందు అమ్మాయి నక్షత్రం తర్వాత అయినప్పుడు ఇద్దరికి ఒకే దశ నడుస్తుంది.
ఇది సహజంగా జరిగేటువంటి అంశం. ఈ ఒకే నక్షత్రం ఒకే దశలు సహజంగా వచ్చేస్తాం 2-3 ఏళ్ల వ్యవధిలో ఉన్న వాళ్ళకి. మరి అలాంటి సందర్భం వచ్చినప్పుడు అబ్బే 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 అసలు వాళ్ళకి కుదరలేదండి, పెళ్లి చేయకూడదండి అంటారు. ఎలా చేయకూడదురా, ఎందుకు చేయకూడదు చెప్పు? ఇద్దరికి దశ ఒకటే, దశ ఒకటే. దశ జ్యోతిష్ శాస్త్రంలో అందరికీ శని దశ ఒకటైతే ఒకటే రకంగా నడుస్తుంది. ఒక రోజు పుట్టిన వాళ్ళందరికీ శని దశలన్నీ ఒకటే రకంగా ఉంటాయా? లగ్నాన్ని బట్టి, ఆధిపత్యాలు బట్టి, ఆ లగ్నాతో ఆ స్థితులను బట్టి నిర్ణయం చేస్తుంటే ఒక పక్కన ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి ఆ దశలో ఏకదశలు అయితే ఏమైందయ్యా, ఏమన్నా అర్థం ఉందా? ఇలాగా శాస్త్రదూరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఇట్లాంటి అంశాలన్నీ కూడా బాగా హైలైట్ అయిపోయినాయి సమాజంలో, నో డౌట్. అవన్నీ కూడా హైలైట్ అయిపోయి అవే వాళ్ళ రాజ్యం వెళ్తున్నాయి. నాడీ కూటం కుదరకపోతే ఏమైందండి? వాడు అసలు నాడీ కూటంలో బాగా డీటెయిల్గా వెళ్తే కంప్లీట్గా 4 పాదాలు ఒకే నక్షత్రంలోకి వచ్చేటువంటి, ఒకే రాశిలోకి వచ్చేటువంటి నక్షత్రాల సంబంధంగా నాడి వేరే చెప్పాడు. త్రిపాద నక్షత్రాల విషయంలో నాడి వేరే చెప్పాడు. ద్విపాద నక్షత్రాల్లో నాడి వేరే చెప్పారు. నీకు ఆ పంచాంగంలో ఇచ్చే టేబుల్లో, ఆ కంప్యూటర్లో ఇచ్చేటువంటి పాయింట్లలో వీటిల్లో ఆ నాడి అట్లా ఉందా? ఒక్కసారి సూక్ష్మంగా ఆలోచించు, నీ బుద్ధి పెట్టి ఆలోచించు. నేను ఇక్కడ కావాలని ముహూర్త బాల శిక్షలో ఇంత విజ్ఞానాన్ని ఓపెన్గా చెప్పిన వాడు ఎవడు లేడు. ఛాలెంజ్. మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో వెతుక్కున్నా సరే మాకు ఈ Sri Chakra Channel వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను పూర్తిగా సంశయగా చెప్పుకుంటూ వచ్చాను. మొత్తం అంతా ఓపెన్గా కంప్లీట్ అన్ని గ్రంథాలని రహస్యాలని కూడా చెప్పుకుంటూ వచ్చాయి. ఇక్కడ నేర్చుకోపోని చెప్పు, నేను చెప్పింది గ్రంథస్థమైన విషయం, నువ్వు చెప్పింది కూడా గ్రంథస్థ విషయంగా చెప్పు. ఒకవేళ ఇదే అశ్విని నక్షత్రానికి భరణి నక్షత్రం 33 పాయింట్లు వచ్చినాయి. ఇక్కడ మరి అశ్విని నక్షత్రం చివరి అబ్బాయి, భరణి నక్షత్రం ప్రారంభంలో ఉన్న అమ్మాయి, మరి పెళ్లి చేసాం. పెళ్లి చేస్తే ఆ సందర్భంలో మరి వాళ్ళకి దశలు ఒకటే నడుస్తాయి. పెళ్ళికి పని కాదంటే కుదురుతుంది, పోనీ పాయింట్ల బట్టికే ఎక్కువగా ఉందిగా. ఈ పాయింట్ల బట్టిలో ఒకే నక్షత్రం వాళ్ళకి 28 పాయింట్లు ఇస్తాడు. నాడీలో అది ఒప్పుకోడు. మళ్ళీ ఈ పాయింట్లు చూడడం వచ్చిన వాడికి నాడీ చూడడం చేత కాదు, నాడీ ఒక్కడే చూడడం వచ్చిన వాడికి ఈ పాయింట్లు బట్టి కుదరదు. ఇలాగా ఒకదానికి ఒకదానికి అతుకులేనటువంటి అంశాలు మన వాళ్ళు శాస్త్రకారులు తెలుగులో మాట్లాడుతుంటారు, మేకప్ మెంటికల్లో ఉన్న శాస్త్రం అన్నట్టుగా. అలాంటి దాన్ని తీసుకుని వచ్చి మాట్లాడి ఇవన్నీ పూర్తిగా ఇన్ని కొట్టుకుంటున్నారు కదా, ఇన్ని కొట్టుకుని పెళ్ళిళ్ళు జాతకాలకి చెడగొట్టేస్తున్నారు కదా, వాడు కుదిరిందని వీడు కుదరలేదు, వీడు కుదిరిందని వాడు కుదరలేదని. ఇంకో పెద్ద అపహాస్యకరమైన విషయం చెప్పిన, ఇవేవైతే ఉన్నాయో ఇవి శాస్త్రంలో ఎక్కడైనా ఉన్నాయా చూపించండి రా అబ్బాయి అని శాస్త్రంలో ఎక్కడా లేవు వీళ్ళు చెప్పే మాటలు. అదొకటి. ఇంకా అసలు డీటెయిల్డ్గా వెళ్ళి పర్సనల్ జాతకాల లైఫ్ అంతా కూడా స్టడీ చేసి చెప్పేవాళ్ళు అసలు లేరు. వాళ్ళ ఫోన్లో అడిగేస్తున్నారు మీరు, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉండి చెప్తున్నారో. వాళ్ళకి ఖాళీ దొరికినప్పుడు భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళతో కాలక్షేపం చేయాల్సిన అవసరాలు ఉంటాయి, వాళ్ళకి ఏదో కుటుంబ అవసరాలు ఉంటూ ఉంటాయి, అవి తీర్చుకోవాల్సిన అవసరాలు ఉంటూ ఉంటాయి. ఆ పనుల్లో హడావుడిగా ఉంటారు. మీరు ఆన్లైన్ అడుగుతున్నారు, వాళ్ళు కరెక్ట్గా చూసి చెప్పారు, చూడలేదు చెప్పితే ఏదో చెప్పేస్తుంటారు. ఏమయ్యా మీ సిద్ధాంతి కుదరలేదన్నాడు, మా సిద్ధాంతి కుదిరిందన్నాడు, ఈ సంబంధం ముందుకెళ్ళాలా వెళ్ళక్కర్లేదు, డైలమాలో ఉన్నాం అంటూ మూడో సిద్ధాంతికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. వాడేదో పెద్ద పండితుడు అన్నట్టుగా.
నేను ఇట్లాగా కుదిరినాయని చెప్పిన వాళ్ళకి, కుదరలేదని చెప్పిన వాళ్ళకి నేను ఒకటే వాడుతాను, నువ్వు శాస్త్రంలో ఉన్న వాక్యాలు మాత్రమే రాసి పర్టికులర్గా ఈ గ్రంథంలో ఇట్లా ఉంది కాబట్టి, ఇక్కడ ఈ జాతకంలో ఇది ఉంది కాబట్టి, ఆ సూత్రం ప్రకారంగా ఇక్కడున్న గ్రహస్థితికి సరిపోయింది కాబట్టి అని చెప్పి రాస్తూ నువ్వు ఇది కుదరదు, ఇది కుదురుతుందని రాయగలవా? ఇప్పుడు నాకు కూడా ఈ మధ్యకాలంలో అమెరికాలో పెళ్లి సంబంధం గురించి ఒక ఆయన నాకు ఫోన్ చేస్తే బాగుందండి అన్న. ఆయన వేరే వేరే వాళ్ళందరికీ ఇచ్చాడు, వాళ్ళందరూ కూడా కుదరలేదని చెప్పారు. కానీ ఆ సంబంధం అక్కడ ఏదో కారణాల వల్ల వదులుకోవాల్సిన పరిస్థితిగా ఉంటే ఇందులో ఒక యూనివర్సిటీలోంచి ఒక ప్రొఫెసర్ గారు నాకు ఫోన్ చేసి, నువ్వు అట్లా చెప్పేవాట కుదిరింది చెప్పేవాడు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, అది కుదరలేదని చెప్పి రాసివ్వాలి అని అడిగారు. బాగుందండి, నేను రాసిస్తాను, మీరు కుదిరింది అని నేను రాసిస్తాను, మీరు కుదరలేదని ఎట్లా చెప్పారు రాసిస్తారా అని వాళ్ళకి సుమారు నెల రోజులు అయిందండి. ఇదిగో అంటాడు అదిగో అంటాడు రాసేవాడు. మరి నీకు జాతకాలు కుదరలేదని చెప్పడానికి 2 నిమిషాలు పట్టింది కదా, నువ్వు రాసేవచ్చు కదా అంటే ఇక్కడ అలా రాయడానికి వాళ్ళకి వెంటనే గొంతులో వెలక్కాయలు పడుతుంది. కారణం అంటే ఎందుకు చెప్పాము వాళ్ళకి తెలియదు, వాళ్ళు అసలు ఇంతకీ ఏ విభాగం ప్రొఫెసర్లు తెలియదు. వాళ్ళు అక్కడక్కడో అమెరికాలో కూర్చొని పెద్ద పేరు కనబడేసరికి ఈయన పెద్ద పండితుడు ఏంటి అనుకుని వాళ్ళందరినీ ఫాలోఅప్ చేసేసారు. ఈ పండితుడు ఈ ప్రొఫెసర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పిన పేర్లన్నీ కూడా ఏమిటంటే వాళ్ళు ఏదో వేరే వేరే బ్రాంచ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పండితులు. వాళ్ళు పండితులే, దేనికి సంబంధించిన పండితులు వాళ్ళు, దీనికి సంబంధించిన పండితులు మాత్రం వాళ్ళు కూడా వ్యాపారం చేసుకున్నారు. దీంతో వాళ్ళు అక్కడి నుంచి ఆన్లైన్లో డబ్బులు పంపించుకున్నారు, మరి ఏం చేశారో తెలియదు. మొత్తానికి ఈ విషయంగా పెద్ద రచ్చరచ్చ అయింది. నేనేమడిగాను, నువ్వు కాగితం మీద రాసేవయ్యా, ఎలా కుదరలేదన్నావో, ఏ సూత్రాలు ఏ గ్రంథంలో నువ్వు చెప్పింది, ఏ గ్రంథంలో ఏ సూత్రంలో ఎన్నో పేజీలో ఉందో కూడా రాసివు, అలా చెప్పి రాసితే నిన్ను ఆమోదిస్తా, రాలేదు అంతే. నెల రోజులు ఇదిగో అంటాడు అదిగో అంటాడు ఏవో చెప్తాడు, ఇవాళ దాకా ఈయన సమాధానం చెప్పలేదు. ఇలాగా అడిగి జబ్బుచ్చు కూర్చోబెట్టి జాతకాన్ని ఎందుకు కాదన్నావు, ఈ జాతకానికి ఎందుకు అవసరం అవుతుంది అంటున్నావు చెప్పు అంటే పరిపూర్ణంగా కాగితం మీద షంషేర్గా కాగితం మీద రాసిపెట్టి, ఇగో పర్టికులర్గా ఏదో పరాశర సంహితలో ఇట్లా ఉంది, దీని ప్రకారంగా అదే గ్రహచారం ఇక్కడ అమ్మాయి జాతకంలో ఉంది, లేకపోతే ఈ అబ్బాయి జాతకంలో ఉంది, ఈ కారణాల వల్ల వీళ్ళకి ఇట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, నేను అందువల్ల ఇది కాగిత జాతకం వద్దంటున్నాను అని రాయగలిగినటువంటి ధీటి అయినటువంటి పండితులు వాళ్ళ సమాజంలో తిరగట్లా. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా వాళ్ళంత డీటెయిల్డ్గా చూసే టైము ఈ కస్టమర్లు కూడా ఇవ్వట్లా. అంటే ఇక్కడ జ్యోతిషం వివాహ పొంతనల విషయంలో జ్యోతిషం అపహాస్యం అవడానికి ఇది ఒక పెద్ద తార్కాణం. ఇద్దరి వైపు నుంచి కూడా పండితులు కాని వాళ్ళు అనేక మంది సమాజంలో ఉంటే వాళ్ళు అనుష్ఠించేటువంటి కస్టమర్లు, పండితులైనటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని హడావుడి పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి కస్టమర్లు, కస్టమర్ల వైపు నుంచి తప్పు ఉంటుంది, సిద్ధాంతుల వైపు నుంచి తప్పు ఉంటుంది. ఇలాగా వివాహ పొంతనలు అనేటువంటి ఒక్క ప్రకరణం జ్యోతిషంలో సమాజంలో అపహాస్యాన్ని బాగా తీసుకొచ్చిందనడానికి అవకాశం ఉంది.
ఒక జాతకంలో 9 గ్రహాలు 12 భావాలు స్టడీ చేసి పాయింట్లు చెప్తామంటే ఈ లోపుగా వాళ్ళకి తెలిసిన మిడిమిడి జ్ఞానంతో చర్చ చేసేస్తూ ఉంటారు. బాగుందని చెప్పినా కానీ వాళ్ళకి అర్థం కాదు, ఏమయ్యా ఈ కారణాలలో బాగుంది అని. వాడికి ఏదో ఒక విషయంలో బాగుండలేదు అని ఎక్కడో చదువుతాడు, ఆ ఒక్క పాయింట్ పుచ్చుకుని వేలాడతాడు వాడు. ఇందాక నేను చెప్పిన ఏదో నాడి అంటాడు, ఆ నాడీ పుచ్చుకుని వేలాడతాడు వాడు. ఒరే నాడి నా కర్మరా నైనా, అందులో దానికి పెద్ద పీట ఎక్కలేదురా, శాస్త్రంలో ప్రత్యక్షంగా రాసిందిరా, విండు. ఒకటి తారాబలం ఉంటాడు, అబ్బాయి అబ్బాయి నైరందారి దగ్గర ఎట్లాగండి ఆయన అట్లాగే చెప్తాడు, ఆయన కప్పుకుంది ఆయన బాగా బిజీ అయిపోయాడండి, మనం వెళ్తే ఇట్లా చూసేసి ఏదో చెప్పేస్తున్నాడు, నైరందారి పని కాదు ఆయన మాత్రం ఇదండి, ఆయన లెక్క ఇలా అంతే అంటాడు. ఒరే శాస్త్రంలో ఆ తారాబలానికి అసలు ప్రాధాన్యమే లేదురా నాయన. అబ్బాయి గ్రహమైత్రి కుదరలేదండి, ఆ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళాం, ఆయన ఏదో చెప్పాడండి అంటాడు. మరి నీ దుంపదగా గ్రహమైత్రి అంటే తాత్కాలిక మైత్రి, నైసర్గిక మైత్రి రెండు రకాలు చెప్పాడు రా శాస్త్రంలో, కాలామృతం తీసి చూడరా, రెండూ చూడాలిరా, చూడు. ఇదిగా ఇంకోటి తీస్తాడు, జన్మలగ్నాత్తు మైత్రి చూడాలి, జన్మలగ్నాత్తు పొందడం చూడాలి అని. ఒరే నీకు ద్వాదశ కూటాలు ఒక మైండ్ పెట్టు బుర్ర ఉన్నవాడు అయితే కనుక నీకు అసలు అక్కడ తెలుస్తుందిరా, ద్వాదశ కూటాల్లో తారాబలం ఉన్నాడు, అది జన్మరాశి లగాయతు జన్మ నక్షత్రం లాగా చూసేటువంటిదిరా. మరి ఇక్కడ నువ్వు జన్మరాశి జన్మ లగ్నాలకి చూస్తానంటే ఏంట్రా, జన్మ లగ్నానికి నక్షత్రం ఏం వేస్తావురా, పిచ్చివాడివా వెర్రివాడివా, అసలు ఏమన్నా సంబంధం ఉందా అసలు? లేదురా నాయనా, జన్మ నక్షత్రాలు చూడాల్సిందే. అబ్బే వాడు వెండు, వాడి జన్మరాశిలాగా అయితే జన్మ లగ్నాలకు కూడా మైత్రి చూడాలి ఉందిగా, అక్కడేమో వధువు నక్షత్రమారభ్య అని చెప్పి చెప్పుకుంటూ వెళ్తాడు సూత్రాలని. వధువు నక్షత్రమారభ్య అన్నప్పుడు నీకు అలా జన్మ లగ్నాలకి ఎట్లా చూస్తావు గ్రహమైత్రి? వధు అక్కడ లేదురా నాయనా అంటే అబ్బే. అట్లాగా ఎవడికి తోచిన అంశాలని వాడు ప్రచారం చేశారండి ఈ మధ్యన. ఈ అదృష్టవశాత్తు కమ్యూనికేషన్స్ బాగా పెరిగినాయి కదా, దీంతో ఇవి బాగా అంటుకున్నాయి. సమాజంలో నిప్పులు తిరిగేస్తూ తిరిగేస్తున్నాయి. శాస్త్రదూరమైన అంశాలని పూర్తిగా ఇవి వివాహ ప్రకరణంతోనే బయటకు వచ్చి ప్రతివాడు చెప్తాడు, చెప్తే చెప్పావు కానీ నువ్వు చెప్పిన దానికి ఎక్కడ ఏ గ్రంథంలో సూత్రం రాసి రాయి అని చెప్పి కూర్చోబెడితే పరుగో ఒక్కడు రాయడు, రాయలేడు. అలాంటి సమాజం వాళ్ళు మనకు సమాజంలో ఉంది. కాబట్టి ఇది ఈ వివాహ పొందల గురించి మీరందరూ కూడా దయచేసి, నేను సగర్వంగా చెప్తున్నాను, ఈ జ్యోతిష బాలశిక్ష ముహూర్త బాలశిక్షలో చాలా విశేషాలు అనేక గ్రంథాల్లో చెప్పాను. గ్రంథస్థమైన విషయాలు చెప్పా. నాకు డాక్టరేట్లు లేవు, నాకు కంకణాలు లేవు, నాకు బిరుదులు లేవు. నేను గ్రంథస్థమైన విషయాన్ని నా గురువుగారు, ఈ పక్కనే ఫోటోలో ఉన్న ఆయన నా గురువుగారు, ఆయన నాకు కష్టపడి 200 గ్రంథాల పై చిలుకు మొత్తం ధర్మశాస్త్రం, జ్యోతిషం, ముహూర్తం, ప్రశ్న, వాస్తు అన్నీ కూడా ఆయన కావాలని శోధన చేసి మొత్తం అంతా కూడా నోట్స్ రాసిచ్చాడు. అట్లాంటి నోట్స్ మొత్తాన్ని కూడా మీ ఇక్కడ చెప్పుకుంటూ ఈ ఛానల్ ద్వారా చెప్పుకుంటూ వెళ్తున్నాను.
గొప్పగా చెప్తా, గర్వంగా చెప్తా, నాకు ఈ బిరుదులు, కంకణాలు, కిరీటాలు ఇవేం అక్కర్లా. నేను సబ్జెక్ట్ని ప్రజెంట్ చేయగలను. నువ్వు ఎక్కడ కూర్చోబెడితే అక్కడ ప్రజెంట్ చేయగలను. ఏ విషయం గురించి ఈ శాస్త్ర విషయంలో మాట్లాడమంటే ఆ విషయంలో నాకు తెలిసిన సబ్జెక్ట్ వరకు మాట్లాడను, తెలియని విషయాలు మాట్లాడను. అది మా గురువుగారు నాకు పెట్టినటువంటి కట్టడి. అది దాటి నేను వెళ్ళను. నాకు తెలియని విషయం గురించి మాట్లాడను, తెలిసిన అంశాలు చెప్పడానికి నేను ఎప్పుడు వెనకాడను. అర్థమైందా? అటువంటి అంశాలను ఇక్కడ పెట్టా. ఈ ఛానల్లో ఈ అంశాలన్నింటినీ కూడా దయచేసి మీరందరూ కూడా తెలుసుకోండి. నేను చెప్పిన వాటిల్లో మీకు ఏమైనా పొరపాటుగా అనిపిస్తే నాకు పర్సనల్గా కాల్ చేసినా సరే, టీవీలో ప్రశ్నగా అడిగినా సరే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, చెప్పగలను. కాబట్టి దీన్ని గమనించుకోండి. శాస్త్రం అవహేళన అవుతుంటే, సమాజంలో జ్యోతిషం అవహేళన అవుతుంటే మన వ్యవస్థ మొత్తం పాడైపోయే అవకాశం ఉంది. వ్యవస్థలో ఈ జ్యోతిషం మూలంగా వైదిక పనులు పెరుగుతున్నాయి. ఇదే జ్యోతిషం అవహేళన అయినప్పుడు వైదిక వాంగ్మయానికి మొత్తానికి కూడా మచ్చ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి విద్యావంతులు మాత్రమే ఈ యొక్క ఫీల్డ్లోకి రండి. విద్యావంతులు కాని వాళ్ళు దయచేసి మీరు విద్యని నేర్చుకోండి. మీరు నేర్చుకుంటారనే ఇక్కడ ఇన్ని ఎపిసోడ్లు రికార్డ్ చేశాం. మీరు పండితులు. నేను ఇక్కడ కాహళ యోగం చేసినప్పుడు చెప్పాను. కాహళ యోగం వావిళ్ళ వారి ప్రతిలో గురుబంధనాథయో అంటే గురువు అంటే గురువు అని వ్యాఖ్యానం రాశాడయ్యా. ఆయన వ్యాకరణ పండితుడయించు, తర్క పండితుడయించు, భాషా ప్రవీణుడై ఉండొచ్చు, ఆయన అంతవరకు నమస్కారం. కానీ ఆయన జ్యోతిషంలో వేలు పెట్టి ఇక్కడ గురుబంధనాథయో అంటే నవమాధిపతి చతుర్థాధిపతిని రాయాల్సిన వాడు గురువు అని రాసేసాడు. వ్యాఖ్యానం వావిళ్ళ వారి ప్రతి అంటే చాలా గొప్పదండి అని చెప్పి మార్కెట్ టాక్ ఉంది. మరి ఇక్కడ తప్పు కదా. అలాంటిదే వివాహ ప్రకరణం ముహూర్త దర్పణలో చెప్పుకుంటూ వచ్చా. మరి ఉపతి ప్రత్యేకజైవ చర్మం చాద్యికం వినా స్వోచ్ఛ స్పర్శగత చంద్ర శుభద సర్వకర్మ అనే శ్లోకం అసలు ఇక వివాహ ప్రకరణానికి సంబంధించిన కాదు అని చెప్పి మొత్తం వ్యాఖ్యానం రాసి నేను రాసిన ముహూర్త సుధలో దాన్ని తీసుకెళ్ళి తారాబలం దగ్గర పెట్టుకుంటూ వచ్చా. మరి ఇట్లాంటి వావిళ్ళవారి ప్రతిలోనే ఉంది కదా, వావిళ్ళ ప్రతి కంటే గొప్పది కదా అంటారు. వ్యాఖ్యానం రాసిన వాడు పెద్ద పండితుడు అయి ఉండొచ్చు, ఆ పెద్ద పండితుడు సంస్కృతంలో అయి ఉండొచ్చు, తర్కంలో అయి ఉండొచ్చు, మీమాంసలో అయి ఉండొచ్చు, కానీ జ్యోతిషంలో కాదు కదా. జ్యోతిషం, వ్యాకరణం, మీమాంస అన్ని చదువుకున్న పండితుడు జ్యోతిషానికి వ్యాఖ్యానం రాశాడంటే అది నమ్మచ్చు మనం. అలాగా గ్రంథాల్లో కూడా తేడాలు చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మీరు అందరూ గుర్తించాలి. అలాంటి వాటిని కూడా నేనే ఫస్ట్ నా వీడియోల ద్వారా బయట తీసుకొచ్చా. అట్లాంటి తప్పు కూడా నేను రాసిన దాంట్లో పుస్తకంలో నేను చెప్పినటువంటి ఈ మొత్తం ఎపిసోడ్లలో 20 చోట గ్రంథస్థమైన దోషాలను చెప్పుకుంటూ వచ్చా. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎపిసోడ్లు మొత్తం అంతా ఫాలోఅప్ చేస్తే నేను గ్రంథాల్లో వ్యాఖ్యానాల్లో ఉన్నటువంటి తప్పులు కూడా చూపించిన ఏకైక వ్యక్తి నేనే ఇప్పటిదాకా ఛాలెంజ్గా చెప్పుకోగలను. అది నా గురువు యొక్క అనుగ్రహం, నన్ను నా గురువు అనుగ్రహించిన విధానం. దీన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోండి. మీకు తెలియని శాస్త్రంలో వేలుపెట్టకండి. జ్యోతిష్ శాస్త్రం జోలికి వస్తే సమస్యలు చాలా ఉంటాయి. ప్రత్యక్షం డబ్బు కనబడిందేమో, గౌరవం కనబడిందేమో, తెలియని శాస్త్రాన్ని చెప్పిన దోషానికి మీరు పడే ఇబ్బందులు చాలా ఉంటాయి భవిష్యత్తులో, భగవంతుడు వేసే శిక్ష. కానీ తెలుసుకుని చెప్తే చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి శాస్త్రాన్ని తెలుసుకుంటారు. మా యొక్క ఛానల్ తెలుసుకుని ఈ పడిపోతున్నటువంటి వివాహ పంతుల ద్వారా జ్యోతిషం అపహాస్యం అవుతున్న అంశాన్ని మీరందరూ మళ్ళీ కాపాడతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.